న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసమని ఫామ్కి వెళ్తున్నాము. ఇగో మావాడిగో లక్కీగాడు. ఇక్కడ వచ్చేసి మా మరిది, అన్నయ్య, మా ఆయన చికెన్ తీసుకుంటుర్రు అన్నమాట.
కన్నా బాబు, కాయం కరే.
ఏమవుతుందో ఏమో, మీరే చెప్పాలి ఇక. టైం 7 అవుతుంది. ఎప్పుడు వండుకొని తింటారో ఏం చేస్తారో కూడా తెలియదు, కానీ మార్నింగ్ నుంచి అనుకున్న ప్లానింగే అంతే, అంతే సంగతి. లక్కీ ఏడికి, వీడికైతే ఎప్పుడు చేతిలో ఫోనే ఉంటుంది. రండి రండి.
ఇప్పుడు నాది కూడా నడవలే మళ్ళా.
అండ్ ఇంకా ముందుగానే ఎంత ప్లానింగ్ ఉన్నా కానీ అన్నీ అదొకటి ఇదొకటి అనుకునే వరకు టైం మేము ఫామ్కి వెళ్ళే వరకు 7:30 అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు అన్నీ సర్దేస్తూ మా చెల్లెలు వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు అందరం కూడా వచ్చి గ్యాదర్ అవుతున్నాం అన్నమాట. బట్ ఎనీవేస్ అండి, అనుకోలేదు అసలు. నేనేమో 2 డేస్ బ్యాక్ వచ్చినప్పుడేమో మంచిగా పపాయ ఉండే, ఎవరో తెంపుకోపోయారని మొత్తానికి బాధ అనిపించింది. అప్పుడప్పుడు మనకు ఇంత కష్టపడి నాటిన మొక్కల నుంచి మనము ఏది తినకుండా ఇట్లుంటే బాధనే అనిపిస్తుంది కదా. సో అదన్నమాట. ఎవరు ఇంకా పొలం చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు తెంపుకపోతూనే ఉంటారు, దానికి గ్యారంటీ లేదనుకోండి.
కట్టెల పొయ్యి మీద ఒకటి పెడదాం మంచిగా మటన్ గిటన్.
ఆకులు ఆకులు తెంపు.
అవి ఉన్నాయా రాళ్ళు సైడ్ పెట్టడానికి?
లెంక
కట్టెల పొయ్యి మీద.
పెట్టా, ఇటుకలు ఉన్నాయి కదా.
కట్టెలు ఉన్నాయా? అడుగు.
ఇటుకలు ఇటు కావాలి.
మస్తు ఉన్నాయి, టేకు కట్టెలు ఉన్నాయి. అతని దూరేది కాడ కానీ ఢీ యాన్ జది కాను ఎవడి ఓడి ఆంటీకి అక్కకి.
దూసర్ వైర్ కాయ.
కాయింద వైర్ దూరేది కొని. మొత్తం ఇగో ఉల్లిగడ్డలు కొత్తుర్రు. ఇక రాజన్న అయితే షెఫ్, మాస్టర్ షెఫ్. అక్కడ ఒక అక్క పుదీనా, మా సరుపేమో చికెన్ కడుగుతుంది కదేనో తోటలో పోయి. మమ్మీకి చూపిరా సోను.
అవో మామ వస్తుంది.
ఫోకస్. ఏం చేసినావు సర్ప?
అవో చికెన్, చికెన్.
అది ఆడ పెట్టేసి చెప్పులు వేసుకొని పో.
దిష్టి అవుతుందిరా, దిష్టి అవుతుంది.
అదే చేతులతో మటన్ కూడా కడిగేసి పెట్టేయ్. పని వచ్చిపోతుంది. అద్దా ఇప్పుడే? ఇప్పుడే అద్దట్రా మటన్. చేయి కడుక్కో నువ్వు లోపల పోయి. మటన్ ఇప్పుడే అద్దా. ఇది అంత హడావిడి. 31st పోయి ఫస్ట్ వస్తుంది ఇప్పుడు.
తినే వరకు ఫస్ట్.
ఫస్ట్ వస్తుంది.
న్యూ ఇయర్ వస్తుంది.
బాధలు పోలే. ఇంకా కొత్త బాధలు కూడా.
ఏ, ఇప్పటి నుంచి హ్యాపీ మూమెంట్స్.
మీ డాడీకి ఏమో పెద్ద పెద్ద బాధలు వచ్చినాయి, జర మంచిగా ఫోకస్ చేయి.
బాగా పనిచేసి. ఏ, లేదు, 2025 మంచిగానే గడిచింది.
మంచిగా నచ్చింది.
అది.
నష్టం మీకైతే మంచిగా నచ్చింది.
తొందర.
మాది ఆడికాడికి పోయి కాడికి. 2025 బాగా కలిసిందంటే మా పెద్ద మరిదికి బాగా కలిసి వచ్చింది. నష్టం లేదు కానీ లాభం మంచిగా వచ్చింది. నాకంటే ఆడికి ఆడికి పోయి కాడికి లాభం లేదు, నష్టం లేదు. స్టేబుల్గా ఉంది.
పెద్ద పెద్ద నాన్న.
పెద్ద నాన్న.
బట్ట, బట్ట ఉంది, ఇగో.
ఏడుంది? దుమ్ముందా?
ఏం కాదు. లక్కీ పెట్టుకోరా కాలు.
అన్ని చేయాల్సిందే, అవన్నీ తుడవాల్సిందే, అన్ని అట్లనే ఉన్నాయి.
ఇక మా లక్కీ అక్క.
అండ్ ఇంకా చూసారు కదండి, హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం వచ్చేసినాము. మా ఇంకో మరిది చెల్లె వెళ్తే ఇంకా వాళ్ళ హాస్టల్లో అక్కడంతా ఫార్మాలిటీస్ అన్నీ చూసుకొని కొంచెం రావడానికి అయితే లేట్ అవుతుంది అంటే మేము ఆలోపు వంట ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసినాము. చికెన్ ఆల్రెడీ అయిపోయింది. ఫస్ట్ వెళ్ళగానే ఫస్ట్ చికెన్ తొందరగా అయిపోతుంది కాబట్టి చికెన్ అయిపోయింది. ఫాస్ట్గా ఇక చికెన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మటను, రైస్ కొంచెం లాస్ట్గా పెట్టచ్చు కదా వేడివేడిగా అని చెప్పేసి ఇంకా లోపు మటన్ కూడా పెట్టేసినాము. వంటలు జస్ట్ 1 అవర్లో వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా రొట్టెలు వచ్చేసి బయట నుంచే తీసుకొచ్చాం కాబట్టి పెద్దగా టైం ఏం పట్టలేదు. ఇంకా తినే వరకు 10 ఏంటి 11 అయిపోయింది, 10:30 11 అయిపోయిందండి బేసిక్గా. ఇంకేముంది నిదానంగా తినొచ్చు కదా అని చెప్పేసి. సో ఆల్రెడీ పోలీస్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మా నైట్ 12 నుంచి మార్నింగ్ 6 వరకు ఎక్కడ బయటకు తిరగకూడదు అని చెప్పేసి ఉన్నాయి కాబట్టి ఇంకేముంది మంచిగా తిని ఇష్టమైన తిని రిలాక్స్ కావచ్చు అనే ఉద్దేశంతో మెల్లగా వంట చేసుకుని అయితే తిందామని డిసైడ్ అయితే వచ్చేసినాము.
ఈ ఫోన్లో ఏం అడ్వైజ్ ఉందో ఒకటి తెలుసా? మన వీడియోనా अब हन वीडियो को ऑर्डर केले.
రిటర్న్ కాలే సార్.
हाँ, वो एक అడ్వర్టైజ్ వీడియో కంటిన్యూ. మొత్తం మంట పెట్టేసిర్రు పిల్ల.
ఆ డిగ్రీ తాళం మరి అవును తాళం తెప్పిస్తావు.
ఓ లక్కీ గాడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. రా అన్న వంట చేస్తుండు. మటన్ చికెన్ అయిపోయింది. అన్న మటన్ అయిపోయి వచ్చిందా? ఏది మీ మటన్ ఎంతవరకు వచ్చింది? ఓ సూపర్ సూపర్. ఏ లక్కీ పడతావురా. ఇక రైస్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది కదా, బతకనని ఇచ్చినావు కరెక్టే.
ఈ మాత్రం హింటిస్తే చాలు.
రెచ్చిపోతా.
నువ్వు ఇటు రాని.
లైటింగ్.
అరే నేను వీడియో మ్యాన్.
లైటింగ్ రాలే. ఏ కెమెరా పెట్టినావు? లైటింగ్ రాలే బ్యాక్.
వీడియో మ్యాన్ అంటే ఏంటిది? వీడియో మ్యాన్ అంటే ఏంటిది? కెమెరా అనగా ఉంటే వీడియో అంటున్నా.
ये बा ई कसे मेर मेर आवगी मारू केर मेर छी.
నీరో.
हाँ.
దీని లైట్ ఏదిరా?
अबाल भूत जरी ती आता जना पिल्लो मा वो भूत कतरा पीदो उसको मन छड़ो.
కొంచెం నాకు.
हाँ भाभी.
కాబట్టి
एवा उठन बार धर जाए.
రొట్టెలు ఇట్లా మెత్తగా అయినాయి, ఇట్లా మెత్తగా అయినాయి అని చెప్పేసి ఇలా బొగ్గు పైన ఇలా కొంచెం మంచిగా ఇగో ఇట్లా కడక్ కడక్ చేసుకుంటున్నాం.
బా, ఏం సూపర్ రొట్టె అయింది బాబాయ్ నిజంగా.
రిటర్న్ తీసుకో, రిటర్న్ తీసుకో కెమెరా.
తిద్దాం, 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 తిద్దాం.
ఇవి మొత్తానికి వేడి వేడి రొట్టెలు మంట కాల్చుకుంటూ మా ముగ్గురు చెల్లెళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ కట్టుకుంటూ.
మ్యాచింగ్ మరి ఇంకో మ్యాచింగ్ ప్యాక్ చేసేసిర్రు.
ఇంకో మ్యాచింగ్ అక్కకి ఈ కలర్లో ఉందంట మోడల్.
రిటర్న్ వచ్చేది ఏది? ప్యాక్ చేసేది ఏది? ఏ కర్రీ వేసుకోలే.
ఎత్తలేరు మీరు.
ఎత్తలేరు ఎవరన్నా మీరు?
ఆ?
వేస్తలేరు ఒక్కరు కూడా.
ఏది తింటావు?
మటన్ పెట్టు.
ఆ గిన్నెలు వేసుకురా, గిన్నెలు.
నాలుగు కదా. ఆ. ఏం ప్రేమ్?
Guinness Oscar book.
అక్సలేట్ తాగుతలే? అక్సలేట్.
వద్దండి, స్ట్రాంగ్ పెగ్ వేసిర్రు. ఆ ప్రేమన్న మేమిద్దరికి స్ట్రాంగ్ పెగ్ వేసిర్రు.
ఒక సిప్ తాగగానే గోపాలన్న అవుట్ అయిపోయిండు.
అన్న సిప్పుకి అవుట్ అయినా ఉంటే ఎంత స్ట్రాంగ్ చేసుకుంటారా మీరు?
గరం గరం రొట్టెలు మీరే చేసిరా? రొట్టెలు అంతా మస్తు కష్టపడ్డారు.
బయటకెళ్ళి కొనుకొచ్చిర్రు.
ఏ కొనుక్కురాలే, అది ఆడ చేయించింది, అది చేసింది. ఏడ కొన్నారు మీరు? అది మక్క
నేను చేయని గురించి నేను అబద్ధం ఆడిన. ఇవి కొనుకొచ్చిర్రు.
మక్క రొట్టెలు కొన్నది.
ఇవి కడక్ కావడానికి బొగ్గుల పైన ఇలా మెత్తగా కాల్చుకుంటున్నాం.
అంటే మేము అబద్ధం ఆడుతున్నామా?
అవి గోపాల్ బాబు, మనం అబద్ధం ఆడతామా?
అస్సలు ఆడం. అబద్ధం, అబద్ధం మన రక్తంలో కూడా లేదు. ఆ రొట్టెలు నిజంగా కొన్నాం.
ఎంత మంచి మాట్లాడుకుంటారు చూడు గుసగుస.
కెమెరా అంటే కెమెరా
మా మేడం నాకు పెడుతుంది సూపర్ గా.
ఆ? మాకెవరైనా చూసిరా ఇట్లా? ఆ?
మా అక్కలు ఉన్నారు, మా చెల్లి ఉన్నది, అవి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అక్క.
ఆవు పెట్టిరా?
పెడతారు, టైం వస్తది అలా కూడా. అరే ఇప్పుడు నాకు టైం వచ్చింది, పెట్టింది.
చూడు.
ఓకే.
మా బ్రోకి పెడుతున్నా ఇప్పుడు.
మెత్తగా అయితే ఇది పిండి పిండి అనిపిస్తుంది, తినలేం మనం.
అసలు ఈ పిండి ఎందుకు తీసుకొచ్చారు మీరు?
పిండి రొట్టెలు వీళ్ళు కష్టపడుతున్నారు చేరాదని చెప్పి పిండి తీసుకొచ్చి.
అంటే ఏదో ఇన్స్టెంట్.
కానీ ఇది కూడా వేడి వేడిగా మంచిగా చేసుకుంటున్నాం కదా, దానికంటే ఇది మంచిది.
అదే.
వాళ్ళు కాల్చే వాళ్ళు ఇట్లా ఎండకు పెడుతున్నారట.
Half fry.
అది
ఆహా, దాంట్లో మళ్ళీ బియ్యం పిండి వేస్తారు వాళ్ళు.
అది అది అది.
ఆ రొట్టె పెట్టి ఇంకా
కడక్ అవుతాయి.
దగ్గర కనిపిస్తుంది.
ఇది బంజారా స్టైల్.
ఎస్, బంజారా.
భారతదేశంలో ఉన్న బంజారా స్టైల్.
ఓడ్చి.
రొట్టెలు
లక్కీ.
లక్కీ గాడు.
ఎంజాయ్ చేస్తుంది లక్కీ.
లక్కీ మంచిగా తినేసింది ఒక రౌండ్ రొట్టె.
ఏమంటే రాత్రి నైట్ అంతా ఇగో ఇట్లా కూర్చున్నా.
లేట్ వచ్చిందని.
ఈ రొట్టె 2 రోజులు అయితే.
మటన్ వేసుకోరి మళ్ళా, ఇప్పుడు వేస్ట్ అవుతుంది. ఫస్ట్ మంచి తినాలి.
మటన్ ముక్క.
మంచిగా ఉడికిందా?
ఎన్ని రకాల
కర్రీ బాగుందా?
వంటలన్నీ రెడీ. మటన్, చికెన్, రొట్టెలు.
రాదన్న మంచిగా అండిండా?
Super excellent.
ఎప్పుడే ఫెయిల్ అయిందని అక్క.
ఎప్పుడు కరెక్ట్.
అందులో అక్క నువ్వు నిజంగా.
ఏం ఫెయిల్ అయింది?
కూరనే fail, chicken fail.
Mutton fail, chicken fail.
అంటే మేము ఆపోజిట్ లో మాట్లాడుకున్నాం, మా భాష వేరే. ఘాటు ఘాటు మటను మంచిగా క్యాంప్ ఫైర్ పెట్టేసుకొని ఇట్లా తింటే ఈ థ్రిల్లింగ్ మనం ఇంట్లో కూర్చొని తింటే ఆ దావత్కి ఆ థ్రిల్లింగ్ ఉండదు, సాటిస్ఫాక్షన్ ఉండదు. బట్ అబ్బా అస్సలు ఎంత ఎంజాయ్ చేస్తున్నాం.
అసలు అది దావతే కాదు.
చాలు ఈ జన్మకి చాలు, 2025 చాలు. కదా? ఎంత డబ్బు ఇస్తే దొరుకుతుందన్నా?
సూపర్ సూపర్
కదా. సో పల్లెటూరులో ఏమాత్రం తీసుకోకుండా ఇంత సిటీకి వచ్చినా కానీ మా పాత
అండ్ ఇంకా అందరము పిల్లలము మేము అందరం కూడా తినేసినాం అన్నమాట. తిన్న తర్వాత ఇంకా తిన్న వెంటనే కొంచెం చలి అయితే అనిపిస్తుంది కదండి. బట్ ఎనీవేస్ అండి, ఇంత చలిలో కూడా ఈ క్యాంప్ ఫైర్ వేసుకున్నందువల్లనో మరేమో కానీ అసలు చలే అనిపించలేదు. నైట్ అంతా కూడా చాలా ఫుల్గా ఎంజాయ్ చేసాము. నేను మా గెస్ట్ హౌస్లో ఇలా ఆరు బయట కూర్చొని మంట పెట్టుకొని ఇలా ఆరు బయటనే పడుకోవడం నిజానికి లైఫ్లో ఫస్ట్ టైం. బట్ చాలా బాగా అనిపించింది. అందరం ఉండడం వల్ల అందరికీ ధైర్యం వచ్చింది. కానీ ఒక్కొక్కరికి వెళ్తే ఇలా బయట పడుకుంటామా చుక్కలేక. సో అలాగా తిన్న వెంటనే కొంచెం చలి పెట్టినట్టు అనిపించింది. అందుకనే మంట చుట్టూ అందరం కూర్చున్నాము. లక్కీ తల్లి కూడా తినేసింది, కాసేపు కార్లో కూర్చుంది. అసలు నైట్ అంతా పడుకోలేదు అది. ఇంకా లోపల బెడ్ ఉంది కాబట్టి కాసేపు బెడ్ దగ్గర లోపల పడుకోబెట్టాము. కొద్దిసేపు చైర్లో కూర్చొని అలా ఇలా. కానీ లక్కీగాడు అస్సలు ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు. ఎంత బాగా మంచిగా తిని ఆడుకుందో అసలు చూస్తూ ఉంది అది కూడా కొత్తగా. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ డిస్టర్బ్ చేయకపోవడమే కొంచెం బాగా అనిపించింది నాకైతే. పార్టీని ఏమాత్రం కూడా స్పాయిల్ చేయకుండా లక్కీ గాడు కూడా మంచి సపోర్ట్ చేసింది.
Happy new 2022.
అండ్ ఇంకా తిని ఇలా కూర్చున్న వరకే 12 అయిపోయిందన్నమాట. ఇంకా అప్పుడు నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఇక కేక్ కటింగ్ సెలబ్రేషన్. మేము ఎప్పుడు కానీ ఎక్కువ ఈ మధ్య బన్ కేకు, కూల్ కేక్ దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తలేము. ఏమన్నా కానీ ఐస్ క్రీమ్ కేక్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడే ఒక ఐస్ క్రీమ్ కేక్ తెచ్చుకున్నాము, అందరం కూడా మంచిగా తినేసినాం. దాని తర్వాత డీజేలో కొంచెం సాంగ్స్ పెడితే ఇంకా స్టార్ట్ చేసిరన్నమాట. కట్టె పట్టుకున్న మా చిన్న మరిది యాక్టింగ్ అయితే ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తాడు. వాళ్ళు తాగింది కూడా ఇక పండగ అంటే తెలిసే కదండి, మంచి చెడు అన్నీ ఉంటాయి, అన్నీ కూడా పార్టీలో భాగంగానే అన్నమాట. ఇది అందరికీ తెలిసిందే, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంకా మా మరిదిలు అయితే యాక్టింగ్ మామూలుగా కాదు, అసలు మామూలు కాదు. అసలు ఎప్పుడన్నా మామూలుగా మేము చిన్నగా ఏదైనా పార్టీలు చేసుకున్నప్పుడే ఇంకా మా ఫుల్గా చేస్తారు. ఇంక ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇంకా మా మరిదిలు ఇద్దరు ఫుల్ రెచ్చిపోయారు అన్నమాట, మామూలు డ్యాన్స్ కాదు అసలు. సో చుక్క ముక్క అన్నీ ఉంటాయి కదండి దావత్ అంటే. సో అదంతా ఎక్స్క్యూజ్, అందరూ చేసేది 31stలో భాగంగానే ఇవంతా కామన్ అనుకోండి. బట్ అది మొత్తానికైతే క్యాంప్ ఫైర్ చుట్టూ కాసేపు వీళ్ళందరం కూడా డ్యాన్స్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇది చూపులతో గుచ్చి గుచ్చి డ్యాన్స్ ఒకటి అలా కొంచెం కొంచెం చేసాము. లక్కీ తల్లి ఏమో కూర్చొని చూస్తూ ఉంది పాపం అది కూడా. సో సూపర్ లక్కీ తల్లి కూడా సూపర్ డ్యాన్స్ అయితే ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీ అందరికీ. ఇలాగ అందరం కూడా వచ్చి రాని డ్యాన్సులతోని మాకు మేమే ఇబ్బంది పెట్టుకున్నాము. డ్యాన్స్ చేసేటప్పుడు ఏమనిపించలేదు కానీ ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారా అమ్మ ఆ టార్చర్ మాటల్లో చెప్పలేము. ఒక్కొక్కరు డ్యాన్స్లు ఇంకా చెప్పనక్కర్లేదు, మీరే జడ్జ్ చేసి చెప్పాలి ఒక్కొక్క డ్యాన్స్ ఏ లెవెల్లో ఉన్నాయో. ఇంకా అందుకని ఇంకా ఇంత కూల్ ఉన్నా కూడా ఏదో వచ్చిన డ్యాన్సులతో చేసేవరకు ఫుల్ కొంచెం చలి అంతా పోయింది బేసిక్గా అనుకోండి. అసలు చలి ఆరు బయట మామూలుగా లేదు. బట్ మార్నింగ్ చూస్తే కానీ తెలియలేదు, కార్ల పైన అలా మొత్తం స్నో పడ్డది కదా, అమ్మో మామూలుగా లేదన్నమాట. అప్పుడు ఏదో ఆ జోస్లో ఏం అర్థం అవ్వలేదు. బట్ మంచిగా తృప్తిగా అందరం తినేసాము. రొట్టెలు, చికెను, మటను, రైసు అందరం కూడా తినేసి ఇలా కాసేపు అయితే అందరం కూడా టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కువ మంది ఉన్నా కానీ మనకు కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఇంకా నా డ్యాన్స్ చూస్తే నాకే నవ్వాసు, చేసేటప్పుడు ఏం అనిపించలేదు కానీ ఈ వీడియోలో చూసేటప్పుడు నాకే నవ్వాగట్లేదు, అలాంటి డ్యాన్స్ అన్నమాట. సో మనకేం పెద్దగా అంత డ్యాన్స్ రాదు, ఏదో అలా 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 అందరితో పాటు గుంపులో గోవిందా అలా చేస్తూ ఉంటాము. బట్ ఏదైనా కానీ చెప్తున్నాను కదండి, చాలా హ్యాపీగా అనిపించింది. సో గుంపులో గోవిందా అన్నట్టు కొంచెం కొంచెం డ్యాన్స్ చేసాము. నేను ఒక స్పెషల్ డ్యాన్స్ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మామూలు డ్యాన్స్ కాదు నాది, మా ఆయనది డ్యాన్స్. ఆ పర్ఫార్మెన్స్ చూస్తే మీరు పడి పడి నవ్వుతారు, అంత పెద్ద క్రియేటివిటీ క్రియేట్ చేసిన డ్యాన్స్ అది. సో అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ షేర్ చేస్తాను. ఇంకా ఉన్నాయి వీడియోసు. ఇంకా అప్పటికే వీడియో చూస్తున్నప్పటికీ నా ఫోన్లో స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. అందుకనే మా మరిది వాళ్ళ ఫోన్లో అక్కడక్కడక్కడక్కడ కొన్ని తీపిచ్చాను. అవన్నీ గ్యాదర్ కావాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. బట్ చుట్టూ వాతావరణం, పొలాలు, అబ్బా మామూలు వ్యూ కాదు నిజానికి. ఇది ఇలా న్యూ ఇయర్ చేయడం ఇక్కడ ఫస్ట్ టైం. ఇంతకుముందు ఒకసారి గెట్ టుగెదర్ లాగా చిన్నగా ధీరజ్ హాస్టల్కి వెళ్ళే ముందు ఒకసారి చేశాం, కానీ న్యూ ఇయర్ సెలబ్రేషను ఫామ్లో చేయడం నిజానికి ఫస్ట్ టైం అండి. ఒక రకంగా పక్కన భయం కూడా అవుతుంది, పాములు తేలు ఏమైనా వస్తాయేమో అనేది ఆ రకంగా కూడా భయం అయితే ఉండింది. బట్ ఇంతమందిలో ఆ సౌండ్కి ఆ పాములు తేలు ఎక్కడో దాక్కొని ఉంటాయి. అసలు ఏది డిస్టర్బెన్స్, ఎంత చిన్న ఏ డిస్టర్బెన్స్ లేకుండా అందరం కూడా హ్యాపీగా ఇలా చెప్తున్నాను కదండి. మా దాంట్లో ఎవరికీ డ్యాన్స్ రాదు, ఏదో చేసినామంటే చేసినాం కాబట్టి ఇంకా అలా చేసాము. బట్ చెప్తున్నాను కదండి, ఒక్కొక్కరి యాక్టింగ్ ఒక్కొక్క లెవెల్. మా చిన్న మరిది యాక్టింగ్ అయితే ఇంకా పీక్స్, ఇక చెప్పనక్కర్లేదు, అంత యాక్టింగ్ అన్నమాట. బట్ ఫుల్ ఎంజాయ్ చేసిర్రు అందరు కూడా. మా మరిది అయితే చెప్పనక్కర్లేదు, చింపేసిండు అసలు ఎంజాయ్మెంట్లో. అందరికి కూడా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఏదైనా అవార్డు ఇవ్వాలంటే మా చిన్న మరిదికి గోపాల్కి మాత్రమే అన్నమాట. అంత బాగా ఎంటర్టైన్మెంట్ చేసింది అందరినీ కూడాను. సో కొంతమంది అంటే ఒక్కొక్కరు కొందరు అంత తొందరగా ఎవరు కలరు, బట్ మాకు అలాంటి ఫీలింగ్స్ ఏది లేదు. నీది నాది అనేది అసలు తేడానే ఉండదు. అందరం కూడా మాదన్నట్టే మేమన్నట్టే అందరం కూడా ఈక్వల్గా అయితే కలిసిపోతాము. ఇంకా అందుకనే కావచ్చు ఏ దావత్ అయినా, బర్త్డేస్ అయినా కానీ, మ్యారేజ్ డేస్ అయినా కానీ, ఏ ఫంక్షన్స్ ఉన్నా కానీ ఎక్కువ మేము మూడు ఫ్యామిలీలే ఎక్కువ కనెక్ట్ అయిపోతాము. అందుకనే అలా అన్నమాట. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరికి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తూ ప్రతి చిన్న టైంని కూడా ఇలా ఎంజాయ్మెంట్తో చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ 31st దావత్కి వచ్చేసి 4 ఫ్యామిలీలు వెళ్ళాము మేము. ఇది మొత్తానికైతే చెప్తున్నాను కదండి, లెవెల్లో ఒక్కొక్కరు కూడా యాక్టింగ్ లెవెల్ మామూలుగా కాదు, వేరే లెవెల్ అసలు, Oscar level, Guinness book actings అన్నమాట. ఇంకా అది సో బట్ అది మొత్తానికైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. నాకు వీడియో ఫోన్లలో వీడియో స్టోరేజ్ ఎక్కువ అయిపోవడం వల్ల కొన్ని వీడియోస్ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. కొన్ని కొన్ని అక్కడక్కడ క్యాప్చర్ చేసినవి మాత్రమే కొన్ని కొన్ని మీ ముందుకు తీసుకొచ్చాను అంతే.
అంతే.
ఇంకా అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఎర్ర జెండా సాంగ్ వచ్చిందన్నమాట.
ఇంకా.
ఒక్కొక్కరు ఆ ఎర్ర జెండా సాంగ్ మీద ఎట్లా ఊగిపోయారంటే సాంగ్ రాగానే మనిషికి ఒక బట్ట వెతుక్కోవడానికి క్లాత్ కోసం పరుగులే పరుగులు. కానీ బాగుంది. అదేంటో కానీ ఈ పాట వేయగానే మంచి జోష్ వచ్చేసింది అందరికీ. ఒక్కొక్కరు చున్నీ అయితే చున్నీ, ఖర్చు అయితే ఖర్చు. ఇక మా దగ్గర ఏది లేదు కాబట్టి మేము శారీ పళ్ళుతో ఇంకా ఇట్లాగా ఆ సాంగ్ వేయగానే ఫుల్ జోష్ వచ్చేసింది ఇంక అందరికీ, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. బట్ ఏది కానీ ఎర్రజెండా ఎర్రజెండా పాట భలే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కాబట్టి ఆ సాంగ్ పైన నిజానికి సాంగ్స్తో పెట్టచ్చు, చాలా బాగుంటుంది. కానీ కాపీరైట్ వస్తుందని ఒకే ఒక ఇష్యూతోని సాంగ్ పెట్టకపోవడం అంతే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ లక్కీ తల్లి డ్యాన్స్ ఎందుకో తెలియదు కానీ వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా లక్కీ తల్లిని తీసుకొచ్చిండు. నాకేమో ఇంకా లక్కీ తల్లి ఇంకా కొంచెం బ్యాలెన్స్ అవుతుందా లేదా అని నాకు కూడా అనిపించింది. కానీ లక్కీ కూడా చూసిరా ఎంత ఎంజాయ్ చేసిందో ఆ సాంగ్ని కూడా, అది కూడా డ్యాన్స్ చేస్తా ఊగిపోతా ఉంది.
ఊగిపోతా ఉంది.
అండ్ ఇంకా లక్కీ గాడు కూడా ఫుల్ ఖుషి ఖుషిగా మంచిగా డ్యాన్స్ చేసింది. మొత్తానికి ఆట పాట అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత అందరు కూడా పడుకున్నారు. అందరు టోటల్గా ఒక్క మా మరిది, ఇద్దరు మరుదులు మా ఆయన చైర్లోనే పడుకుని పోయిండు. లక్కీ తల్లి లోపలికి పడుకుందన్నమాట.
ఇంకా మొత్తానికైతే ఇంకా మేము ముగ్గురం అలా కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ, ఫ్యూచర్ ప్లానింగ్ గురించి డిస్కషన్ చేసుకుంటూ, ఇంకా అన్న కూడా మొత్తానికి పడుకున్నారు. ఇలా New Year celebration. Next video ఇంకా చాలా బాగుంటుంది.